రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సో గెలవటం కోసం మన జగన్ గారు చెప్పింది ఏంటి, ఇరవై వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే ఈ చంద్రబాబు నాయుడు ఏడు వేల పోస్టులు ఇస్తున్నాడు. రేపు రోజు మన గవర్నమెంట్ రాగానే మెగా డిఎస్సి ఇస్తాం, మరల ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఇస్తాం, ఎక్కడ ఖాళీలనే ఉండవు. ఇది ఆయన చెప్పారు. ఎదురు చూశారు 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 చూశారు, చివరికి ఇచ్చింది ఏందయ్య అంటే ఇందాక ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి ఇచ్చారు మన బొత్స సత్యనారాయణ గారు. ఆల్రెడీ ఈ డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకటే అన్నారు, ఇది డిఎస్సినా, ఇది దగా D S C, we want mega D S C అన్నారు. ఇచ్చిన దాంతో సర్దుకుపోండి అన్నట్టుగా మన బొత్స గారు నోటిఫికేషన్ ఇచ్చేశారు. దీనికి సంబంధించి ఏమేమి పోస్టులు ఏంటి, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, సెకండ్ గ్రేడ్ టీచర్ ఎస్జిటీలు అంటారు రెండు వేల రెండు వందల ఎనభై, టీజీటీలు అంటారు అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఒక రెండు రెండు నాలుగు పన్నెండు వందల అరవై నాలుగు అవి ఏవి టీజీటీవి. పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అన్నట్టు, ఇది వచ్చేసి రెండు వందల పదిహేను, నలభై రెండు వచ్చేసి ప్రిన్సిపల్ పోస్టులు. ఇవి వదిలింది. ఇందులో చాలామంది చెప్తుంది అసలు కొన్ని జోన్లు అసలు కొన్ని పోస్టులే లేవు సార్ అంటున్నారు. పాపం ఏం చేయాలండి వీళ్ళని? ఆల్రెడీ ఇంకొద్ది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పుడేమో హడావుడి ఆరు వేల వంద పోస్టులతో టీచర్ నోటిఫికేషన్ డిఎస్సి. మళ్ళీ ఇందులో TET పెట్టలే, TET వచ్చేసి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నట్టు. ఎప్పుడు? రేపు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది మధ్య ఈ TET అనేది పెడతారట. మార్చి పద్నాలుగు రిజల్ట్ అనేది ఇస్తారట. ఫిబ్రవరి ఎనిమిది నుంచి అప్లికేషన్లు పెడతారట. అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏది టెట్కి, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. వాళ్ళు TET ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళే డిఎస్సి రాసుకోవాల్సి ఉండేది. ఓకే, ఇందులో ఫిబ్రవరి ఎనిమిది నుంచి అప్లికేషన్లు, పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అప్లికేషన్ పెట్టుకోండి TET. ఇరవై మూడో తారీఖు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి తొమ్మిది మధ్య పలు దఫాలుగా కండక్ట్ చేస్తారు. ఇది టెట్కి సంబంధించి. తర్వాత ఇప్పుడు డిఎస్సి సంబంధించి ప్రొసీజర్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఏప్రిల్ ఏడవ తారీఖున కంప్లీట్ చేస్తామన్నారు. దానికి గాను ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి దరఖాస్తులు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటున్నారు. మార్చ్ ఐదవ తారీఖున హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటున్నారు. ఏప్రిల్ మార్చి ఐదో తారీఖున హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మార్చి పదిహేను నుంచి మార్చి ముప్పై మధ్యలో రెండు స్టేజెస్లో వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటున్నారు డిఎస్సికి సంబంధించి. ఏప్రిల్ రెండో తారీఖున ఫైనల్కి, ఏప్రిల్ ఏడో తారీఖున రిజల్ట్. సో ఒక్కసారి మొత్తం చూసుకోండి. అంతా హడావుడి హడావుడి హడావుడి. ఏమన్నా అసలు సెన్స్ ఉందా? సారీ, నేను ఓపెన్గా అనేస్తున్నా, నిజంగా సెన్స్ ఉందా అసలు? ఇన్నాళ్ళు వెయిట్ చేయించి ఇప్పుడు ఇలానా? అది కూడా అరకర పోస్టులా, అది కూడా హడావుడిగా టెట్టు, హడావుడిగా డిఎస్సి. ఈ మధ్యలో ఎవరైనా కోర్టులకి వెళ్ళినా ఈ మధ్యలో ప్రాపర్ వేలో టైమింగ్లు అవి సెట్ అయ్యి సెట్ కాక ఎన్నికల నోటిఫికేషన్ ఇవి రెండు కూడా ఎక్కడైనా షెడ్యూల్ అటు ఇటు తేడా కొట్టినా post pone post pone post pone ఖతం. అసలు నిజంగా వీళ్ళకి మనస్సాక్షి అనేది ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఆ పాప డిఎస్సి నుంచి ప్రిపేర్ అవుతాం చూసి నాకు నిజంగా భలే బాధేస్తుంది. మన దగ్గర చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, ఏంటి సార్ మా జీవితాలతో ఆడుకున్నారు సార్ వీళ్ళు అని చెప్పేసి. సో నేనైతే చాలా సిగ్గుపడుతున్నా, చాలా బాధపడుతున్నానండి. ఇంత దారుణంగా నిరుద్యోగులను మోసం చేస్తున్నట్టయితే నేనైతే చూడలే ఈ మధ్య కాలంలో అయితే.